నీలం వారి వీరగనకమ్మ. అచ్చరభ. నీలం వారి వీర జలగనకమ్మ. అచ్చరభ. మహాశక్తి స్వరూపిణి, మహాశక్తి స్వరూపిణి, సముద్ర రూపంబుని కళాగణికమ్మ. అచ్చరభ. రుద్ర వీరభద్ర. భల భలర భల భలర భల భలర వీర. భల భలర భల భలర భల భలర రుద్ర. భల భలర భల భలర భల భలర భద్ర. భల భలర భల భలర భల భలర భద్ర. ఢమ ఢమగ ఢమ ఢమగ ఢమ ఢమగ రుద్ర. ఢమ ఢమగ ఢమ ఢమగ ఢమ ఢమగ రుద్ర. రుద్రాది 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 వీర. రుద్రాది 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 వీర. భద్రాది భద్రాది. ఆహా నాయనా, లోపల అమ్మవారికి అభిషేకం అయితేను, అలంకరణ విషయం అయితేను, పూజా విధానం అయితేను చాలా ఆనందంగా అమ్మవారు వారిని ఎంతో ఆనందంగా ఆశీర్వదించింది వారిని.
ఆహా. అవునైనా? ఆహా. అవునైనా?
అయితే నాయన అమ్మవారు వచ్చారు, ఆనందంగా వచ్చాను అన్నారు, చాలా సంతోషంగా ఉందన్నారు.
ఆహా. ఆహా. అవునైనా? ఆహా.
అయితే గిరగిరగమని సంతోషపరచాం, సముద్ర యజమానులు మాత్రం సంతోషపరచలేదు.
ఓయ్. ఆహా. అవునైనా?
అయితే నాయన సముద్ర యజమాని గారు సూరిబాబు గారు ఏమన్నారంటే నాయన, వారు ఎటువంటి వారంటే కాలము తిరిగినా తిరగదు, కాలము వసే కాలమున వంకు పలకదు, వినయముని తప్పదు.
ఆహా. ఆహా. ఏమన్నారు? ఆహా. ఆహా. అవునైనా? ఆహా.
రవి కూడా సూర్య తేజవంతులు వారు.
అవునైనా?
రవి అనగా ఏంటి నాయన?
సూర్యుడు.
సూర్య భగవానుడు.
ఆహా.
సూర్యుడు ఎంత తేజవంతులు, మహాప్రభువు అంత తేజవంతులు ఆయన.
ఆహా. అవునైనా?
అయితే వారు ఎందుకు తిరగదనేది మనం శ్రద్ధగా చింపు చేయగలుగుతాం.
ఆహా. ఆహా. అవునైనా?
శ్రద్ధగా వాంఛన వైద్య వారు నాయనా తిరగదన్నం చక్కగా తిరిగారు.
ఆహా. అవునైనా?
తిప్పినందుకు నాయనా వారి సూరిబాబు గారు నీలం దేవస్థానం పేరు మీద సూరిబాబు గారి బహుమతి 3333 రూపాయలు.
ఓయ్. ఆహా. అవునైనా? ఆహా. అవునైనా?
నాయనా చాలా చక్కగా నాయనా నారీకేల బలాన్ని ఇక్కడ ఒక మనిషి నాట్యానికి ముగ్గురు వచ్చాం.
ఓయ్. ఓయ్. ఆహా. అవునైనా? ఆహా.
ఒక మనిషిని పడుకోబెట్టి ఈ కొబ్బరికాయ వంక మీద తీసాం అనుకో, వారు ఇచ్చే బహుమతులు మిగతా ఇద్దరు పంచుకుంటాం.
ఆహా. ఆహా. అవునైనా? ఆహా.
శ్రద్ధగా పడుకోండి నాయన.
ఆహా నాయనా, అరటిపళ్ళు మెత్తగా ఉంటాయి.
బాబు. అవును.
కానీ అరటిపండు కంటే మెత్తగా ఉంటుంది పొట్ట.
అవును.
ఆ పొట్ట తగలేదు, అరటిపళ్ళు తెగిపోయి.
అవునాయనా?
చక్కగా ఈ నారికేళ ఫలాన్ని కూడా సరదాగా ఇచ్చేద్దాం బాబు, వాయించండి. ఆహా నాయనా, మహాప్రభులు వారు మాది కట్టిన తాగదంటారు.
ఆహా.
అటువంటి మహాప్రభులు వారు నాయనా పెద్దలుడు గారు, ఆయన పెద్దలుడు గారు సభస్థానం
అవునాయనా? ఓయ్. ఆహా. అవునాయనా?
నాయన పురంశెట్టి చంద్రశేఖర్ గారు.
ఆహా. అవునాయనా?
వీరకుమార్ కానాపురం నుంచి వీరకనకమ్మ పేరు మీద వీరకుమారుడికి 500 రూపాయలు కానుక ఇచ్చారు.
ఆహా. ఆహా. ఓయ్. అవునాయనా?
అయితే సగభాగం కాబట్టి వారు ఇచ్చారు.
ఆహా.
అమ్మగారు చేతిలో పట్టుకుని ఎప్పుడు ఇద్దాం ఏంటని కాబట్టి చక్కగా ఇచ్చారు.
అవునాయనా? ఆహా.
అయితే నాయన వారికి ఆ వీరకనకమ్మ ఇటువంటి రూపాయలు కోటాను కోట్లు ఇచ్చి అనుకున్న కొరకు నెరవేర్చి ఆరోగ్యాలు బాగుండి బిడ్డలు విద్యావంతులయ్యి జయప్రదంగా అభివృద్ధి నాయన చిన్నల్లుడు గారు, నేను ఫస్ట్లోనే అన్నాను పెట్టేసి ఎక్కడ మీరు కట్టేసిన తాగదని.
ఓయ్. ఆహా. ఆహా. జయం. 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 మరి ప్రభులైనా. ఓయ్. ఆహా. ఆహా. ఆహా.
పేరు చెప్పండి బాబు. నాయనా పిల్లల సంస్థానం పేరు మీద వీర బాబు గారు సాక్షాత్ వీరభద్ర స్వామి వారి పేరు పెట్టుకున్నారు వారు.
ఓయ్. ఆహా. ఆహా. అవునాయనా?
అయితే నాయన 116 కానుక ఇచ్చారు.
ఆహా. ఆహా.
ఆ వీరభద్ర స్వామి వీరకనకమ్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇటువంటి రూపాయలు కోటాను కోట్లు ఇచ్చి ఆయన ఆరోగ్యాలు ఇచ్చి నాయన శుభోజయంగా వర్ధిల్లాలి.
జయం. జయం. ఓయ్. శుభో
అయితే లక్ష్మి గారు, మోడల్ మహాలక్ష్మి గారు, దైవం వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకున్నారు వాళ్ళు. అయితే నాయన 116 రూపాయలకి ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సరదాగా కాచి కాపాడి నాయన మన చంద్రబాబు నాయుడు గారు కూడా మన కొత్తగా పేరు పెట్టారు, ఫ్రీ బస్సు మహిళలు. మహిళలు ఎక్కడికి వెళ్దామని సరే ఆధార్ కార్డు ఉంటే గుర్తింపు కార్డు లాగా బస్సు ఎక్కడితే అక్కడ దిగిపోతాం. అయితే నాయన.